నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు సోదరులతో స్థిరాస్తి విషయాలలో అగ్రిమెంట్లు చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు ఆప్తుల నుండి అరుదైన ఆహ్వానాలను అందుకుంటారు. ఇక మిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. వారితో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో ఆశించిన లాభాలను అందుకోగలుగుతారు. ఈరోజు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఆశించిన మార్పులను పొందుతారు. ఇక కర్కాటక రాశి వారికి మొత్తంగా చూసుకుంటే ధనధాన్య అభివృద్ధి అనేది కలుగుతుంది. ఇక కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు చేస్తారు. దైవ దర్శనం చేసుకున్నప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక మిత్రులతో సోదరులతో ఈరోజు మీరు సఖ్యతగా వ్యవహరిస్తారు. అలాగే అన్ని పనులలో కూడా వారి యొక్క సహాయ సహకారాలను అందుకుంటారు. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి ఆర్థిక ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. ఇక ఎవరైతే షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారికి అధిక లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ఈరోజు కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు శుభకార్యాలను నిర్వహిస్తారు. ఇక బంధుమిత్రుల ఆగమనం మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఇక విదేశ యానం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి వీసా సౌలభ్యం కూడా లభిస్తుంది. ఇక వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి శుభవార్త అనేది అందుతుంది. ఇక కర్కాటక రాశి వారు ముఖ్యమైన కార్యక్రమాలన్నీ పూర్తి చేయడంలో విజయాన్ని సాధిస్తారు. సమాజంలో మీపై గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. కుటుంబ సభ్యుల శ్రేయస్సు కోసం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇక ఆస్తుల కొనుగోలుపై ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో అవి ఈరోజు కార్యరూపం దాలుస్తాయి. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు ముఖ్యంగా పొరపాట్లను సరిదిద్దుకొని ముందుకు సాగడం వలన అనేక విధాల లాభాలను పొందుతారు. ఇక కొన్ని విషయాలలో మీ ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో మంచి ప్రణాళికలను అమలు చేయడం వలన అధిక లాభాలను గడిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలలో ఉన్న చిక్కులను, సమస్యలను అధిగమిస్తారు. అలాగే మీ పనితీరుతో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలను పొందుతారు. ఇక పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి యొక్క శ్రమ అనేది ఫలిస్తుంది. మంచి గుర్తింపును పొందుతారు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు విద్యా విషయాలలో ఉన్న ఆటంకాలను తొలగించుకోగలుగుతారు. ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి స్వల్ప ధనలాభ సూచనలు అనేవి కనబడుతున్నవి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు కాఫీ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 6. ఈరోజు కర్కాటక రాశి వారు శివాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.